క్రీడలను కాపాడంలో ప్రధాన భూమిక పోషించేది రాష్ట్ర ఒలింపిక్ సంఘం. కానీ ప్రస్తుతం అది జరగడం లేదు. ముఖ్యంగా తెలంగాణ ఒలింపిక్ సంఘం వర్గపోరు విభేదాలు, సమన్వయ లోపం, ఒలింపిక్ ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినప్పుడల్లా కోర్టుకు వెళుతుండడం ఇందుకు నిదర్శనం. ఈ నెలలో తెలంగాణ ఒలింపిక్ ఎలక్షన్స్. వివరాల్లోకి వెళ్తే, క్రీడారంగాన్ని అభివృద్ధి చేయాల్సిన ఒలింపిక్ సంఘం ముఠా రాజకీయాలు, వర్గపోరుతో కొట్టుమిట్టాడుతుంది. ఈ పరిణామాల వల్ల రాష్ట్ర క్రీడా సంఘాల్లో పరిణతి లోపించడం, దాని మూలంగా క్రీడాకారులకు అందాల్సిన అన్ని రాయితీలు అందడం లేదు. ముఖ్యంగా శాట్స్, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ విడుదల చేసిన జీవో నంబర్ ఫోర్ కొన్ని క్రీడా సంఘాలకు తెలియదు. తెలిసిన క్రీడా సంఘాలు అమలు చేయవు. దీనివల్ల వేలాది క్రీడాకారులకు స్పోర్ట్స్ కోటా అమలు కాక తీవ్రంగా నష్టపోతున్న ప్రస్తుత పరిస్థితి. గత ప్రభుత్వ శాట్ చైర్మన్ ఆంజనేయ గౌడ్, తెలంగాణ ఒలింపిక్ సెక్రటరీ జగదీశ్వర్ యాదవ్ మరియు ఒలింపిక్ ప్రతినిధులతో జీవో నంబర్ ఫోర్ అన్ని క్రీడా సంఘాలకు పాటించేలా చూడాలని, అప్పుడే క్రీడాకారులకు అన్ని రాయితీలు శాట్స్ నుండి లభిస్తాయని శాట్ చైర్మన్ ఛాంబర్లో సమావేశం ఏర్పాటు చేసి చెప్పినప్పటికీ పాటించకపోవడం తెలంగాణ ఒలింపిక్ సంఘం చేతగానితనానికి నిదర్శనం. ఇలాంటి ఒలింపిక్ సంఘం అవసరమా అనే ప్రశ్న క్రీడాకారుల్లో ఉంది. తెలంగాణ ఒలింపిక్ సంఘం స్పోర్ట్స్ కోడ్ను ఉల్లంఘిస్తూ ఐఓఏ, ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ నుండి వచ్చే నిధులపై శ్రద్ధ చూపుతూ క్రీడా సంఘాలను పట్టించుకోవడం లేదని కొన్ని క్రీడా సంఘాలు ఒలింపిక్ సంఘాన్ని ప్రశ్నిస్తే వేధింపులకు గురి చేస్తున్న పరిస్థితి. ఈ పరిస్థితుల్లో క్రీడాకారులకు పూర్తి న్యాయం చేయాలంటే అన్ని క్రీడలకు సంబంధించిన జిల్లా, రాష్ట్ర పోటీలకు ఆన్లైన్ ఎంట్రీ ద్వారా ప్రభుత్వమే అంటే జిల్లా, రాష్ట్ర క్రీడాధికారులు సెలక్షన్ జరిపి జాతీయ పోటీలకు పంపిస్తే క్రీడాకారులకు రాయితీలతో పాటు టాలెంటెడ్ క్రీడాకారులు న్యాయం జరుగుతుంది. లేదంటే దుర్భర పరిస్థితే శరణ్యం.